ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పీడ్ పెంచారు. ఈ నెల 14 నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించనున్నారు. 17వ తేదీ వరకు పర్యటనలు కొనసాగుతాయి. భీమవరం, అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలో సమావేశాలు నిర్వహించనున్నారు పవన్ కళ్యాణ్. ఇక పర్యటనలో భాగంగా పార్టీ ముఖ్య నాయకులతో సమావేశమవుతారు. తెలుగుదేశం పార్టీ నాయకులతోనూ భేటీ కానున్నారు. నియోజకవర్గాల స్థాయిలో ఇరు పార్టీల నాయకులు, శ్రేణులు కలిసికట్టుగా పనిచేయాలని సూచించనున్నారు. 3 దశలుగా పర్యటనలు నిర్వహించాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. తొలి దశలో ముఖ్య నాయకులతో సమావేశాలు జరుగుతాయి. అనంతరం స్థానిక కమిటీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల సమావేశాల్లో పాల్గొంటారు. ఇక మూడవ దశలో ఎన్నికల ప్రచారం చేపట్టనున్నారు. ఇక పవన్ కళ్యాణ్ టూర్ స్కెడ్యూల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్.
సంధ్య, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నెల 14వ తేదీ నుంచి జిల్లాల పర్యటన ప్రారంభమవుతోంది. దాదాపు ఎన్నికల పర్యటనగానే దీన్ని భావించవచ్చు. ఈ పొత్తులు, సీట్ల సర్దుబాటు కొంత సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన జిల్లాలో పర్యటించడం, జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, క్యాడరు, పార్టీ కార్యకర్తల్ని అందరిని కూడా ఎన్నికలకు సన్నద్ధం చేయడానికి ఆయన ప్రిపేర్ అవుతున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ఇప్పటికే ఆయన ఆ నాయకత్వానికి ఒక లేఖ, బహిరంగ లేఖ రాశారు. ఎక్కడ కూడా తొందరపడొద్దు, పొత్తుల పైన కూడా సీట్ల పైన కూడా తొందరపడొద్దని పవన్ కళ్యాణ్ లేఖ రాసిన నేపథ్యంలో ఇప్పుడే కొద్దిసేపటి క్రితం ఆయన జిల్లాల పర్యటన ఖరారైంది. ముఖ్యంగా మొదటి నుంచి కూడా ఉభయ గోదావరి జిల్లాలపైన దృష్టి సారించినటువంటి జనసేనాని ఈ రోజు ముందుగా భీమవరం నుంచి 14వ తేదీన తన పర్యటన ప్రారంభిస్తారు. భీమవరం, అమలాపురం, కాకినాడ, రాజమండ్రి ప్రాంతాల్లో 4 రోజుల పాటు ఆయన పర్యటన ప్రారంభమవుతుంది. 14వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కూడా ఈ పర్యటన ప్రారంభమవుతుంది. 3 దశల్లో ఈ పర్యటనని చేయటానికి ఖరారు చేశారు. మొదటి దశలో ముఖ్య నేతలు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య ప్రభావశీలురు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులతో సమావేశం అవటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రభావాలు, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల వైజ్గా ఉన్నటువంటి అంశాల గురించి కూడా చర్చిస్తారు. రెండవ విడత పర్యటనలో పార్టీ క్యాడరు, అక్కడ ఉన్నటువంటి వీర మహిళలు, పార్టీ నాయకత్వంతో సమావేశం అవటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సిద్ధమవటం, ఎన్నికలకు వారిని అందరూ కూడా సమాయత్తం చేసేటటువంటి ప్రక్రియను చేపడతారు. ఇంకా మూడో విడతలో ఎన్నికల ప్రచారం, ఇది అత్యంత కీలకమైనటువంటి అంశంగా భావిస్తా ఉన్నారు. ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఈలోగా ఈ మొత్తం పొత్తుల గురించి, సీట్ల సర్దుబాటు గురించి కూడా ఫైనల్ అయ్యేటటువంటి నేపథ్యంలో మొత్తం మూడో విడతలో ఎన్నికల ప్రచారానికి సంబంధించిన అంశం గురించి కూడా ఈ రోజు కార్యాచరణ రూపొందించారు. మొత్తం మీద 14వ తేదీ నుంచి జనసేనాని జిల్లాల పర్యటన అనేది అత్యంత ప్రాధాన్యతని సంతరించుకుంది.
Okay,
సంధ్య.
right Jayaraj.